తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఇందిరమ్మ పాలన, ప్రజాపాలన, ప్రజల వద్దకు పాలన అని చెప్పుకునే ఈ ప్రభుత్వ పాలకులు ఈరోజు తెలంగాణలో పాలన ఎలా ఉందో పాలకులు గమనించాలి. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న అధికారంలోకి వచ్చిన 2 రోజుల్లోనే 2 లక్షల రుణమాఫీ చేస్తామని మాట అన్నారు. వచ్చిన తరువాత కాకులకు తన్నారు. ఇప్పటికీ మీరు అధికారంలోకి వచ్చిన వెంటనే రుణమాఫీ చేసి ఉంటే కొంతమంది రైతులను కాపాడేవారు. ఇప్పటికీ కూడా రైతులు ఆత్మహత్య చేసుకుంటూనే ఉన్నారు. మీరు 2 లక్షల రుణమాఫీ చేయలేదు. ఆర్థిక ఇబ్బందులతోటి వడ్డీలు కట్టలేక బ్యాంకుల చుట్టూ లోన్ల కోసం తిరుగుతుంటే బ్యాంకులు లోన్లు ఇవ్వలేక ఇవాళ ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి తెలంగాణలో ఉంది. ఒక్కసారి ప్రభుత్వ పెద్దలు ఆలోచించాలి.
తెలంగాణ బతుకమ్మ పార్టీ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఈరోజు మన తెలంగాణలో ఇందిరమ్మ ప్రభుత్వం అని చెప్పుకునే ఈ యొక్క ప్రభుత్వ పాలకులు, ప్రజాపాలన, ఇది ప్రజల పాలన అని చెప్పుకునే ఈ నాయకులు ఈరోజు తెలంగాణలో రైతుల పరిస్థితి ఎట్లా ఉంది అని ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు రేవంత్ అన్న, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు రేవంత్ అన్న గారికి ఒక విన్నపం. తెలంగాణలో అధికారానికి వచ్చిన రెండో రోజే 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తానని ఒక మాట అన్నారు. మీరు వచ్చిన తర్వాత దాన్ని కాకూడదు అన్నారు. ఇప్పటికి రైతులు 2 లక్షల రుణమాఫీ మీరు అధికారంలోకి వచ్చిన రెండో రోజు రుణమాఫీ చేసి ఉంటే ఇంకా కొంతమంది రైతులు కాపాడేటోళ్ళు అవుతుండే. ఇప్పటికి రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. 2 లక్షల రుణమాఫీ మీరు చేయలేక ఈ ఆర్థిక ఇబ్బందులతోటి మిత్తిలు కట్టలేక, వడ్డీలు కట్టలేక బ్యాంకుల చుట్టూ బ్యాంకులు ఇంటికి వచ్చి ఇబ్బందులు పెడుతుంటే ఇవాళ ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి ఇవాళ తెలంగాణలో ఉంది. ఒక్కసారి ఆలోచించాలి, రైతులకు ఎలాంటి పరిస్థితుల్లో మీరు రైతు కుటుంబం, మేము రైతు నాయకులు అని చెప్పుకుంటున్నాను. మీరు ఈరోజు రైతుల పరిస్థితి ఒకసారి ఆలోచించాలి. రైతులు ఎంత దయనీయంగా ఉన్న వాళ్ళ పరిస్థితి. ఒక పూట అన్నం పండించే రైతన్నకు ఒక పూట అన్నం, ఒక బుక్కడు అన్నం కడుపులో పోయి కూడా ఇలా లేని పరిస్థితి ఇవాళ రైతు ఉన్నాడు. చిన్న సన్నకారు రైతులు రాష్ట్రంలో 80 నుంచి 90% మంది చిన్న సన్నకారు రైతులు ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది? ఇలా దయనీయంగా బ్యాంకులు దగ్గర రానివ్వవు, ప్రైవేట్ వడ్డీల దగ్గర, వ్యాపార దగ్గర పోయి వడ్డీలు తెచ్చి అవి కట్టలేక ఇలా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇబ్బందులు ఉండి ఇవాళ ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడి చచ్చిపోతున్నటువంటి పరిస్థితి ఇలా తెలంగాణ రైతాంగంలో ఉన్నది. కాబట్టి ఈరోజు గమనించాలి, దళారుల చేతుల్లో ఒక రైతు టమాటా పండిస్తే 1 రూపాయి కిలో అమ్ముతుండే. ఈరోజు దళారులు బయట అమ్ముకుంటారు, 10 రూపాయలు అమ్ముకుంటారు. ఈ దళారుల వల్ల రైతుల పరిస్థితి మరీ ఘోరంగా తయారైంది. ఈ దళారుల చేతుల్లోకి ఎప్పుడైతే రైతు పోయిండో అప్పుడు రైతు ఎదుగుతలేడు. కాబట్టి ఒక్కసారి గమనించి మీరు అసెంబ్లీలో బిల్లు పెడతారో ఏం చేస్తారో, దళారు వ్యవస్థను మొత్తం రద్దు చేయాలి, దళారు వ్యవస్థ మొత్తం అరికట్టాలి. మీ ప్రభుత్వం ఇది ఒక్క మంచి చర్య. ప్రభుత్వం చేయాల్సింది ఒకటే, మీరు మాకు రైతులకు ఏ ఉచితంగా అవసరం లేదు. రైతులకు కావాల్సింది నాణ్యమైన విద్యుత్తు, లో వోల్టేజ్ హై వోల్టేజ్ ఇచ్చుకుంటా మోటార్లు ఖరాబ్ అవుతుంటే చిన్న సన్నగా రైతుల భవిష్యత్తు అంధకారం అవుతుంది. అలా పంట పండిస్తే 6 నెలలు అవుతుంది, 6 నెలల పంట ఈ మోటార్ ఖరాబ్ అయితే 20-30 వేల రూపాయలు ఇలా మోటార్ పెట్టేటువంటి పరిస్థితి ఇలా వచ్చింది తెలంగాణలో. కాబట్టి ఒక్కసారి గమనించాలి, రైతుకు కావాల్సింది మీరు ఇచ్చే ఫ్రీ కాదు, ఫ్రీ ఏ రైతు కోరుకోవడం లేదు. మీరు ఇవ్వాల్సింది ఒకటే, రైతుకు నాణ్యమైన విద్యుత్తు ఒకటి, నాణ్యమైన విత్తనాలు, నాణ్యమైన ఎరువులు, అంతే తప్ప రైతు మాత్రం ఈ ప్రభుత్వం దగ్గర ఏది ఆశించరు. నాణ్యమైన మార్కెటు. మీరు ప్రభుత్వానికి ఒక్క విన్నపం చేస్తున్నా, రైతుకు వినియోగదారులకు కమ్యూనికేషన్ పెంచండి, దళారు వ్యవస్థను అరికట్టండి. ఈ దళారు వ్యవస్థ వల్ల రైతు బాగుపడే చరిత్ర లేదు. రైతు దళారి చేతులకు ఎప్పుడైతే పోతుండో రైతు ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు కాదు, 500 సంవత్సరాల నుంచి ఈ రైతు ఇప్పటికి కూడా ఆత్మహత్య చేసుకున్నట్టే కారణం ఈ ప్రభుత్వాలే. ప్రభుత్వాలు మారుడు కాదు, ప్రజలను రైతులు మార్చండి, రైతులను అభివృద్ధి చేయండి. రైతులకు మీరు ఇంకా కావాలంటే సబ్సిడీ రూపంలో ఏమైనా ఇవ్వండి. సబ్సిడీలు మొత్తం ఎత్తేసి రైతు బంధు వద్దు, రైతు బీమా వద్దు. చచ్చిపోయిన తర్వాత రైతు బీమా ఏం చేసుకుంటాడు ఆయన? చచ్చిపోయిన తర్వాత మీరు ఇచ్చిన 5 లక్షల ఉపాధి కుటుంబం బాగుపడుతుందా? అన్నం పెట్టేయాలనుకుంటే బతుకున్నప్పుడు పెట్టండి. మీ అన్నం పెట్టే రైతన్నకి ఇలా అన్నం లేకుండా చేస్తుంది మీ ప్రభుత్వాలు. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించి, మీ ప్రభుత్వం గమనించి రైతన్నకు 2 లక్షల రూపాయల రుణమాఫీ ఏకకాలంలో చేసి ఇలా రైతును ఆదుకోండి అని చెప్తున్నాం. ప్రభుత్వం తెలంగాణ బతుకమ్మ పార్టీ ప్రశ్నిస్తుంది, అడుగుతుంది, గళమిప్పుతుంది. ప్రతి మండల కేంద్రంలో, ప్రతి జిల్లా కార్యాలయాల్లో ధర్నాలు, దీక్షలు చేపడతాం. ఇలా ప్రభుత్వాన్ని నిలదీస్తాం. రైతుకు ఎక్కడ అన్యాయం జరుగుతుందో అక్కడ బతుకమ్మ పార్టీ ఉంటుంది. ఈరోజు తెలంగాణలో 17 పార్లమెంట్ సీట్లకు పార్లమెంట్ అభ్యర్థులు నిలబెట్టి ఇలా గెలిపించడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి గమనించి ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించి రైతును ఆదుకో, రైతుకు ఎలాంటి దళారు వ్యవస్థను అరికట్టి రైతును ఆదుకోండి. రైతు అప్పుడే అభివృద్ధి చెందుతాడు. ఎందుకంటే చిన్న సన్నకారు రైతులను ఏ ప్రభుత్వం ఆదుకోలే. మీరు ఆదుకొని వాళ్లకు పండించిన పంటకు గిట్టుబాటు ధర వచ్చే విధంగా, ఎందుకంటే అందరు రైతు కుటుంబ నాయకులే కాబట్టి పండించే పంటకు గిట్టుబాటు వచ్చే విధంగా ఆ పండించిన పంట దళారు వ్యవస్థ దళారు చేతిలో పోకుండా చూసుకొని ప్రభుత్వమే డైరెక్ట్ కొనేటట్టు, లేకపోతే వినియోగదారులను కొనేటట్టు చేసి వాళ్ళని ఆదుకోవాలని నేను కోరుకుంటూ ముగిస్తున్నాను.